నా పేరు పరమేశం, మాది ఇక్కడే జంగారెడ్డిపల్లి. అయితే ఈ ఆమనగల్ గ్రామ పంచాయతీ ఉంటుంది. అయితే ఈ జంగారెడ్డిపల్లి ఆమనగల్కు మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించింది ఎవరనేది తెలియదు. ఆ ఋషులు మునులు ఇక్కడ ఊరు విలేజ్ కూడా ఉండేదట, ఎవరో పెద్దలు చెప్తే కానీ తెలియదు నాకు. ఆ తర్వాత కాలక్రమేణా ఈ గుడి ఆ ఋషుల తర్వాత ఎవరెవరు చేసుకుంటూ వెళ్ళారు. మాదాపల్లి మన గౌడ్ సాబ్ అన్నట్టు ఆమనగల్కు ఈవోగా చేసిండట. వచ్చినప్పుడే చెప్పిండు సెవెంటీ ఫోర్ సెవెంటీ సిక్స్లా ఏఈగా ఏఈగా ఎలక్ట్రిసిటీ ఏఈగా అంటే సార్ ఇక్కడ ఏఈగా చేసినప్పటి తర్వాత పదిహేనులకు నేను పుట్టిన అనమాట లెక్క. ఆ విధంగా మరి సార్ కూడా తెలిసి ఉండాలి గుడి చరిత్ర ఏమన్నా ఉంటే చెప్తే మాకు సంతోషమే. అయితే కాలక్రమేణా జరుగుతూ జరుగుతూ వస్తే డెవలప్ జరుగుతూ జరుగుతూ వస్తుంది. ఆ కాలక్రమంలో ఒక సర్వే మన మామనార్కి వెళ్ళి ఒక ఆయన భద్రయ్య గారని ఓ జాబ్ పోతే ఆయన వచ్చి కొన్ని రోజులు సేవ చేయడం, దిగ్మల్ల యాదయ్యని సేవ చేయడం. ఆ తర్వాత కాలక్రమేణా అక్కడ కూర్చున్నాడు చూడండి ఆ పుణ్య దంపతులు చెరుకు వెంకటయ్య గారని ఆడ కూర్చున్నటువంటి వ్యక్తి ఇదంతా మోరల్గా డెవలప్ చేస్తూ ఈ గ్రిల్స్ ఇవన్నీ చేస్తూ చాలా కష్టపడి అహర్నిశాలు కష్టపడి ఆయనకు కసి అర్ధరాత్రి వచ్చి పరమేశ్వరుడు ఉన్నాం అనేది అదొకటి ఇదొకటి తిప్పలపడి చిన్న చితిక ఆ వెంకటేశ్వర కొడుకు జాబ్ వస్తాను ఆ గణపతి కూడా ఆయనే కట్టించిండు. బాగా తిప్పలు పడ్డది. వయసు కాలక్రమేణా మీద పడుతూ మా పిల్లలకు యువతకు మీరే ముందుకు రావాలని చెప్పేసి ఇంకోటి మాకు వెన్నటిలాగా సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఆ తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదు మంది చిన్నపిల్లలు ఇక ఏం చేయాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతుండేది. బాగా జరుగుతుంది కళ్యాణం, సీతారాముల కళ్యాణం. ఊళ్ళకెళ్ళి విగ్రహాలు వస్తాయి. ఊళ్ళకెళ్ళి విగ్రహాలు వస్తూ వస్తూ మట్టి విగ్రహాలు ఏర్పాటు చేసింది. మట్టి విగ్రహాలు తీసుకొచ్చి ఊళ్ళకెళ్ళి ఎడ్ల బండి తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణం జరిగేది. జరిగినప్పుడు ఇక్కడ పందిరి స్లాబ్ లేదు, పందిరి వేయాలని చెప్పేసి చేస్తే ఒక యాప కట్టెను తీసుకొచ్చి ఇక్కడ పందిరేసింది. అదే యాప కట్టె చెట్టుగా మారైంది. సతీగా ఉండడంతో ఇంకా అది చెట్టు అయింది, రాయి చెట్టు అంతా ఏర్పాటు జరగడంతో ఇంకా కాలక్రమేణా వెంకటరమణ గారు అంత దాతలు అనేది పట్టుకుని ఆయన స్వశక్తితో అంత స్లాబ్ వేసి ఇంకా కాలక్రమేణా కళ్యాణం బాగా జరుగుతుంది. జరుగుతుంటే ఇంకా మా పిల్లలకు బాధ్యత వేయడంతో మేమందరం ఒక యూనిటీ లాగా అయ్యి అన్న సారసీనని అని అపర భక్తుడు. ఎంత భక్తుడు అంటే అన్న ఏజ్లో మేము సగం కూడా లేము. శివాలయం భవానీ రామలింగేశ్వర స్వామి అని హనుమాన్ మన అయ్యప్ప కూడా పక్కన ఉంటుంది. ఒకసారి పిలిస్తే అన్న మొహమాట కాదలేక నేను పోయినా. భజన కార్యక్రమం జరుగుతుంటే ఎంత చిన్న పిల్లలు అంటే ఒక పన్నెండు ఏళ్ళు పిల్లాడు ఉక్కులాడతారు. అంటే అన్నలా చూసి మేము హండ్రెడ్ పర్సెంట్ నేను ఇప్పుడు ఇన్స్పైర్ అయింది అన్న చూసి. చిన్న పిల్లాడు పిల్లలు అలా పోతుంటాడు, చాయ్ గ్లాస్ తీసుకుంటాడు, అది చేస్తుంటాడు, వాడు అనుకుంటే వాడు గివ్లాడు. మీరు నమ్ముతారో నమ్మరో, ఏమైనా తాగి వస్తే తాగుతాను తినబెట్టి ప్లేట్లో నిలబెట్టి తాను కూర్చోబెట్టిన వ్యక్తి అంటే ఎంత అన్న ఓపిక పేషెన్స్ లా మేము టెన్ పర్సెంట్ నేర్చుకున్న మా జీవితం ధన్యమైంది. అంత గొప్ప వ్యక్తి అన్న. భవానీ రామలింగేశ్వర టెంపుల్ అని చెప్పేసి ఇక్కడ అన్న స్వతహాగా కట్టి ఏర్పాటు చేసి ప్రతి సోమవారం ఆ శివాలయాన్ని ఏర్పాటు చేయడం కూడా మన శ్రీశైలం ముఖ్య ఉంటారు కదా ధర్మకర్త వాళ్ళని తీసుకొచ్చి మరి పూజ చేసి ప్రతిష్ఠించిండు అన్నగారు. మల్లికార్జున స్వామిని ప్రతిష్ఠించిండు. ప్రతి సోమవారం మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఆడ భజన స్టార్ట్ అయ్యింది. అన్న సీనన్న నందన్న తోటి భజన సోమవారం సోమవారం స్టార్ట్ అయింది. అటు స్టార్ట్ అయితే స్టార్ట్ అయితే అయితే మా కళ్యాణం జరిగేది ఈడ. కానీ భజన రాదు. మేము ఊళ్ళకి వెళ్ళి ఇద్దరు రావాలి, ఒక సపోర్ట్ కొట్టాలి, ఒక డొల్లు డొల్లు అన్నారు. ఈ ముఖం చూసుకునే తప్ప మామూలు ఆటలు ఆడేది. భజన రమ్మంటే ఎవరు రారు. ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలంటే ఒకసారి తిప్పలు పడక బయటకు వెళ్ళి ఏదో టీం తీసుకొచ్చి భజన చేసినాం. అయితే లేదు అయితే లేదు అనేసరికి మొన్న కార్తీక మాసం శనివారం రోజు వచ్చింది. శీలం నారాయణ గారని యాదవ్ జంగారెడ్డిపల్లి భవానీ రామలింగేశ్వర టీంలో ఉన్నాడు. మీరేం చేస్తారో భజన స్టార్ట్ చేయాలి అన్నాడు. మాకు ఆంజనేయ స్వామి చెప్పించిండు అనుకుంటాం మేము మాత్రం, మేము కానీ ఆంజనేయులు కానీ మా మిత్రుడు అనుకోని మా టీం అంతా మల్లేష్ వాళ్ళందా అనుకోని మేము ఏం చేస్తాం, మీరు భజన స్టార్ట్ చేయాలంటే శనివారం స్టార్ట్ చేసాం. ప్రతి శనివారం అన్న సహకారంతో అన్న వాళ్ళ టీంలు ఉన్నందుకు సీనన్న గారు వీళ్ళందరూ పూర్తిగా సహకరించి సెవెన్ థర్టీకి ఎక్కడున్నా అరౌండ్ క్వార్టర్ టు ఎయిట్కి ఉంటారు. ఐదు మంది పది మంది, వారం నాడు యాభై మంది. కార్యక్రమం స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ వీళ్ళు ఏమన్నారంటే ఒక వారం రెండు వారాల తర్వాత మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీరు చేస్తుంటే బాధ అనిపిస్తుంది, మీరు ఓన్లీ మంచినీళ్ళు రీచ్ పాలు కూడా మీరు ఖర్చు పెట్టుకోవద్దు అన్నారు. కానీ ఖర్చు కాదు కదా, ప్రతి వారం అల్ప పెట్టడానికి పాలు ఈ భజనలు చేయడానికి బుకింగ్ దొరుకుతలేదంటే ఆ స్వామి వారి అనుగ్రహం చూడండి ఎంత ఉందండి. మేము పెడతామంటే మేము పెడతామంటే బుకింగే దొరకలేదు ప్రతి వారం పెట్టడానికి. అంటే మీరు సుఖంగా పెడుతున్నారు, వీళ్ళు భయపడుతున్నారు. అంటే అట్లాంటి కార్యక్రమం జరుగుతూ యాభై మంది లాగా వస్తున్నారు. అయితే జరుగుతూ జరుగుతూ ఏం చేయాలి కార్యక్రమం, నలభై ఒక్క వారం అయితే నలభై ఒక్క వారం కంప్లీట్ పూర్తి కావాల్సిందే అని గాజుల సీనన్న గారు అన్నారు. అన్నాక ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఏం చేద్దామనేసరికి నందన్న గారు మనం ఏం లేదు, పారాయణ పెడదాం, హనుమాన్ చాలీసా పారాయణ పెడదాం, అన్న ఇంకా బ్యాక్ బోన్ అయితే నువ్వే ప్రతిదీ నువ్వు ఏర్పాటు చేసినావు అని చెప్పేసి అంటే మిమ్మల్ని తీసుకొస్తే మీ మీ భజన చూస్తుంటే మాకైతే మైమర్చిపోతున్నాం మేము. నిజంగా పూర్వజన్మ సుకృతం మీరు ఇక్కడికి రావడం. నేను మాత్రం యూట్యూబ్లో చూస్తా ఉన్నా, చాలీసా పారాయణ పాటలు విన్నా కానీ నిజంగా లైవ్లో చూడమంటే ఇదే. అసలు మేము భజన చేస్తాం, ఒక రెండు పాటలు కాగానే ఇట్లా బయటకు వేస్తాం, జస్ట్ ఫోన్ మాట్లాడితే రిలాక్స్ అంటే మేము పిలవకు మీరు పదమెత్తిరంటే నా షాప్ గంటల కొద్ది ఆ సపోర్ట్ ఏంది, అదేంది, ఆ వాయిస్ ఏంది, నిజంగా అది దేవుడిచ్చిన వరమే అనుకోవాలి. మా ఆంజనేయ స్వామి మాకు ప్రసాదించిన బిరుదు అనుకోవాలి మేము. అంతకు మించి మేము అంతకంటే గొప్పనే మీరు. ఇట్లా కాలక్రమేణా జరుగుతుంది. మాకు ఒక చిన్న కోరిక, ఎప్పుడో స్వామి ఆ స్వామి ఏదో ఒకటి మాకు చేస్తుంటాడు, అది చేయరా ఇది చేయరా ఇది చేయరా. ఒకటి ఏం చేసినా చిన్న ఆలోచన వచ్చింది, భజన అనేది బాగుంటుంది కానీ భజన నిజంగా ఎట్లా మనం మనం చేసుకుంటే ఎట్లా అంటే ఒక భజన పోటీ చేయాలనేది ఒక ఆలోచన వచ్చేసరికి అన్న వాళ్ళకి విన్నవిస్తే చలో చేద్దామని ఒక ప్రో మేము ఊహించిన కళలు కూడా కూర్చొని పది పదిహేను టీంలు వచ్చి స్టేజ్ మీద ఇరవై నిమిషాల టైం ఇచ్చి సినీ లెవెల్ జరిగింది ఇక్కడ ప్రోగ్రాం. కళ్ళ సంపూర్ణ అద్భుతంగా జరిగింది ఆ కార్యక్రమం. మరి ఆయనే చదివిస్తున్నాడు ఆంజనేయ స్వామి. అట్లాంటి కార్యక్రమాలు మీకు కూడా చాలా మహిమగల దేవుడన మీకు పాదాభివందనాలు చేస్తూ మరొక విన్నపం ఏంటంటే, కార్తీక మాసంలో ఒక ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంకి మీరందరూ వస్తారని మనస వాచ కర్మన మీ పాదాభివందనాలు తెలియజేస్తూ కోరుకుంటున్నామన్న. ఇదే మా ధన్యవాదాలు. ఇంకా మీరే మాకు బాసు నందన, మీరు ఖచ్చితంగా రావాలి. కాకపోతే ఏంటంటే మా టీం ఒకటి ఏమనుకున్నాం అంటే, కార్యక్రమాలు చేస్తున్నాం కానీ మనం పబ్లిక్ లో మార్పు తీసుకురావాలి. మనకు మనకు మార్పు ఉంది అంటే మేము ఇప్పుడు అది డిసైడ్ అయింది ఏంటంటే మా కమిటీ కాడికి మనం కార్యక్రమం ఎప్పుడైతే చేస్తామో భక్తజనులు పిలవాలి, భక్తజనులకు తెలియాలి అని చెప్పేసి ఇప్పటిప్పుడు అనుకున్నాం. నెక్స్ట్ ఏ కార్యక్రమం అయినా బాగా ఫ్లోయింగ్ తీసుకురావాలి, పబ్లిక్ తీసుకొస్తే ఆ భక్త పరవశంలో మునుగుతారు. ఒకరు కాకుండా ఒకరు ఇన్స్పైర్ అవుతారు, ఒకరు మారుతారు, దైవ సంకీర్తనలో మునిగి తేలుతారు అనే ఉద్దేశంతో ఇప్పుడే డిసైడ్ అయినా. అదే మాకు తెలుసు తెలియక చిన్న మాట మాటలు ఏమైనా తప్పులు ఉంటే పాదాభివందనాలు మన్నిస్తారని వేడుకుంటూ ఇదే అంజనా.
రెండే మాట.